నిర్మల్ జిల్లా బాసర సరస్వతి క్షేత్రంలో అర్చకులు, వేదభారతి నిర్వాహకుల మధ్య గొడవ మరింత ముదురుతోంది. వేదభారతి పాఠశాలకు తాము వ్యతిరేకం కాదని, బీజాక్షరాల నిర్వహణపైనే తమ అభ్యంతరమంటున్నారు అర్చకులు. భక్తులను పక్కదోవ పట్టించి నాలుకపై బీజాక్షరాలు దిద్దుతూ అమ్మవారి ప్రతిష్టని దెబ్బతీస్తున్నారని ఆరోపించారు. వేదం పేరుతో విద్యార్థులతో వెట్టి చాకిరీ చేయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వేదభారతి పాఠశాల కొన్నేళ్లుగా బాసరలో పిల్లలకు వేద పాఠాలు నేర్పుతోంది. అయితే రెండు వేల తొమ్మిది నుంచి ఈ పాఠశాలలో నాలుకపై బీజాక్షరాల పేరుతో పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తున్నారు. బాసరకు వచ్చే భక్తులు అటు ఆలయంలో అక్షరాభ్యాసం చేయించినా ఇక్కడ బీజాక్షరాలు కూడా రాయిస్తున్నారు. తొలుత కొద్దిమంది మాత్రమే ఇందుకోసం వేద పాఠశాలకు వస్తుండగా క్రమంగా బీజాక్షరాల ట్రెండ్ ఊపందుకోవడంతో పాఠశాలకు క్యూ కట్టే వారి సంఖ్య కూడా పెరిగింది. దీంతో సరస్వతి అమ్మవారి ఆలయ పెద్దలు ఈ బీజాక్షరాల విషయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేద పాఠశాలలో ఎలాంటి శాస్త్రోక్తమైన అభ్యాసనం జరగకపోగా ఇలాంటి విపరీత పోకడకు దారితీస్తున్నారని మండిపడుతున్నారు. వేదభారతి పాఠశాలకు తాము వ్యతిరేకం కాదంటున్న అర్చకులు బీజాక్షరాల పేరుతో భక్తులను మోసం చేయటాన్ని మాత్రమే తప్పుపడుతున్నామని అంటున్నారు.
ఆలయ అర్చకులు మరియు వేదభారతి పీఠం వారు సమావేశం ఏర్పాటు చేయడం అనేది, వాళ్ళంతా వచ్చి ఇక్కడ వస్తున్నారని చెప్పి ప్రసార మాధ్యమ వాట్సాప్, ఫేస్బుక్లలో ఇలాంటి తప్పుడు సమాచారాన్ని భక్తులకు చేరవేస్తున్నారు. మేము వేదానికి వ్యతిరేకం కాదు, కేవలం బీజాక్షరం రాయడం దానికే మాత్రం వ్యతిరేకము.
ఇదిలా ఉంటే వేద పాఠశాల నిర్వాహకులు విద్యానంద భారతి మాత్రం ఈ బీజాక్షరాలను సమర్థించుకుంటున్నారు. తాము రెండు వేల తొమ్మిది నుంచి ఈ బీజాక్షరాలు రాస్తున్నామని, ఇందులో తప్పేమీ లేదంటున్నారు.
మనము స్లేటు పైన రాస్తున్నాం అక్షరాభ్యాసం.
హ్మ్. హ్మ్.
అవే మంత్రాలు మనం నాలుగు పైన రాస్తాం.
బీజాక్షరం.
బీజాక్షరాలు అమ్మవారికి బీజాక్షరాలే వైదికంగా ఉన్నటువంటి మంత్ర బీజాలన్నీ కూడా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ రాస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వచ్చాను బాసర్లు, అమ్మవారు తీసుకొచ్చారు, వచ్చాము, బీజాక్షరాలు ప్రారంభించాము.
హ్మ్. హ్మ్.
కొన్ని సంవత్సరాల తర్వాత ఇది ఒక పరంపర ప్రారంభమవుద్ది.
హ్మ్. హుహు.
ఇప్పుడు నేను కొత్తగా ప్రారంభించిన బాగుండి, కొత్తగా నేనేం ప్రారంభించలే.
హ్మ్.
కాళిక అమ్మవారు అక్కడ కాళిదాసుకి రాస్తే ఇంకా పెద్దవాళ్ళు అందరూ రాస్తున్నారు కాబట్టి మనం కూడా మన పరంపరను అందించడానికి.
హ్మ్. హ్మ్.